తెలుసు. పుట్టిన పిల్లవాడి నుంచి, మధ్యత్వం నుంచి, యవనము నుంచి, ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తున్న వంటి జీవిత విధానాలలో ఎక్కడా కూడా సంతోషకరమైన జీవితం లేదు. వాడు చిన్నప్పుడు అనుకుంటాడు, నేను పెద్దవాడయ్యాక కొంచెం స్కూల్ ఏజ్ వస్తే నేను సంతోషంగా ఉంటాను. తర్వాత వాడికి యవన కాలం వస్తే సంతోషంగా ఉంటాను. తర్వాత నాకు యవన కాలం వచ్చింది, నా జీవితాన్ని నేను ఇష్టానుసారంగా ఆనందిస్తే సంతోషంగా ఉంటాను. తర్వాత అనుకుంటాడు, నేను ఒక మంచి వివాహం చేసుకుంటే సంతోషంగా ఉంటాను. ఆ తర్వాత అనుకుంటాడు, నాకు మంచి ఉద్యోగం, వివాహం అయిన తర్వాత ఆ పిల్లలు పుడితే సంతోషంగా ఉంటాను. తర్వాత అనుకుంటాడు, ఈ పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తే సంతోషంగా ఉంటాను. ఆ తర్వాత అనుకుంటాడు, ఈ పిల్లల్ని సెటిల్ చేసి నా బాధ్యత తీరిపోతేనే కానీ నేను సంతోషంగా ఉండను. మనిషి ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కుచున్నాడు, కానీ ఆ సంతోషం అనుకుంటూ ఎక్కుచున్నాడు, కానీ నేను ఆనందించగలుగుతున్నాను, నేను ఆనందంగా ఉండగలుగుతున్నాను అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఏమని ఉన్నాయి అంటే అవసరాల మధ్య అతుక్కున్న ప్రేమ అంతే, అంతకు మించి మరేమీ కాదు. కానీ దేవుణ్ణి ఈ రోజు ముందు పెట్టుకోవలసిన స్థితి, కానీ దేవుని విషయాలు నిర్లక్ష్యం పెడుతూ ఉన్నారు. దేవుని సన్నిధిని కూడా నిర్లక్ష్యంగా భావిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మనము అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో, దుర్దినాలలో, చివరి దినాలలో ఉన్నాం. మనం ఏ క్షణము ఏమి జరుగుతుందో మనకి తెలియదు. మనం గమనించగలిగితే గనక మన భవిష్యత్తును, ముందున్న భవిష్యత్తును మనం ఎరిగి దైవికంగా నడుచుకుంటే ధన్యులమే. కానీ ముందున్న భవిష్యత్తు అంతా కూడా అంతా గందరగోళంగా మారిపోతుంది. అంత్యక్రీస్తు తన పునాదులు వేసుకుంటగా తన ఆ అంచనాల ప్రకారంగా వెళ్ళిపోతూ ఉన్నాడు. మన బైబిల్లో చూస్తాం, ధర్మ విరోధి అంత్యక్రీస్తు అని. కాబట్టి మన జీవిత ప్రయాణంలో మనము మనకు ఇచ్చినటువంటి మరొక స్థలం ఒకటి ఉంది. ఇక్కడ భూమి మీద మన పనులు ముగించుకుని, ఈ అద్దె గుడారాన్ని ముగించుకుని, ఈ అద్దెలన్నీ విడిచిపెట్టి, ఈ దేహము కూడా మనకి తాత్కాలికంగా అనుగ్రహించబడిందే కానీ ఈ దేహం కూడా పట్టుకు వెళ్ళిపోవడానికి వీల్లేదు. ఇవన్నీ కూడా మానవుడికి తాత్కాలికంగా ఇచ్చిందే, ఆత్మ ఒక్కటే ఆ స్థిరముగా ఇచ్చినది. కాబట్టి ఈ దేహమును విడిలి వెళ్ళినప్పుడు ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అదొక్కటి అక్కడి నుంచి వచ్చింది, అదొకటి మరలా అక్కడికి చేర్చబడాలి. ఈ భూమి మీద మిగతావన్నీ కూడా ఆ విడిచిపెట్టవలసినవే. కాబట్టి ఇప్పుడు జీవితంలో ఉదయం లేచిన కాంచి తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అనుకుంటూ ఉన్నారు. చాలా మంది క్రైస్తవ కుటుంబాలలో భక్తి లేదు, భయము లేదు, ఆరాధన లేదు, ఆదివారపు ఆరాధనలు లేవు. చాలా మంది వారి జీవితాన్ని నాటకీయంగా నడుపుతూ ఉన్నారు. మన ఇన్నాళ్ళ గ్రామాలలో వీధులంట నాటకాలు వేస్తూ ఉండేవారు, తోలుబొమ్మ నాటకాలు వేస్తూ ఉండేవారు. తెర వెనకాల ఒకే వ్యక్తి ఆయా రూపాలను ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఆ సందర్భానికి ఆ మాటలకి అనుకూలంగా ఒకే ప్రదర్శనిస్తూ ఉండేవాడు. అలాగనే ఈ రోజు మనం చూస్తే దేవునికి ప్రాధాన్యత కాక వారి ఇచ్చలవిడి జీవితానికి నాటకీయమైన ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు. మనుషుల ముందు మంచిదై ఉండొచ్చు, లేదా ఒక సొసైటీ ముందు ఒక పేరు ప్రతిష్టతలు కలిగి ఉండొచ్చు ఏమో, కానీ ఆత్మ అనుగ్రహించిన దేవుని ముందు మాత్రం మనం ఎందుకు పనికిరామని గుర్తించాలి. దేవుడు మనకిచ్చినటువంటి నిశ్చయిత జీవితాన్ని విడిచి మన ఇష్టానుసారంగా జీవించి చనిపోతాము. చనిపోయిన తర్వాత నేను బాప్తిసం తీసుకున్నాను కదా, నేను ప్రభు సన్నిధికి వెళ్ళిపోతాను, లేకపోతే నేను మంచిగా పాటలు పాడుతాను కదా, నేను ప్రభు సన్నిధికి వెళ్ళిపోతాను, లేకపోతే నేను ఘనమైన కానుకలు ఇచ్చి నేను చాలా బాగా బ్రతికానని నేను ఉన్నాను కదా అనుకుంటే కుదరదు. కానీ ప్రతి పని కూడా, ప్రతిదీ కూడా మనుషులకి ఇష్టంగా చేసే భక్తి జీవితం ఎందుకు పనికిరాదు. కానీ మనం ఎందుకు భయపడే దేవునికి భక్తి చేయాలి అంటే, ఈ దేహమును ఆత్మ విడిలిపోయే సమయములో ఈ భౌతికమైన జీవితము చూస్తే, మనం చూస్తే రూపాయిలో 10 పైసలు కూడా కాదు, ఒక పైసా కూడా చెల్లదు ఈ భూమి మీద మన జీవితం. తర్వాత మన జీవితం చాలా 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 పెద్ద జీవితం ఉంది. ఈ భూమి మీద 90 సంవత్సరాల జీవితమే చాలా పెద్దదై ఉంటే, ఒక 60 సంవత్సరాల జీవితమే పెద్దదై ఉంటే.